నమస్కారం అండి, శ్రీమాత్రే నమః. ఈసారి దసరా నవరాత్రులు 9 రోజులు కాదండి, 10 రోజులు వచ్చాయి. ప్రతిసారి మనకి నవరాత్రులు అంటేనే 9 రోజులు వస్తాయండి. కానీ ఈ సంవత్సరము 2025 సంవత్సరము దసరా నవరాత్రులు 10 రోజులు వచ్చాయండి. 10 రాత్రులు, 11వ రోజు మనము దసరా జరుపుకుంటున్నాం. అది 22వ తేదీ సెప్టెంబర్ నుంచి 2వ తేదీ అక్టోబర్ వరకు అండి. 22వ తేదీ మొదటగా స్టార్ట్ అవుతుంది. ఆ మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా, 23వ తేదీ శ్రీ గాయత్రీదేవిగా, 24వ తేదీ శ్రీ అన్నపూర్ణాదేవిగా, 25వ తేదీ శ్రీ కాత్యాయని దేవిగా, 26వ తేదీ శ్రీ మహాలక్ష్మీదేవి, 27వ తేదీ శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి, 28వ తేదీ శ్రీ మహాచండీదేవి, 29వ రోజు శ్రీ సరస్వతీదేవిగా, 30వ తారీఖును శ్రీ దుర్గాదేవిగా, 1వ తేదీ శ్రీ మహిషాసురమర్దినిగా, 2వ తేదీ అమ్మలగన్నమ్మ శ్రీ రాజరాజేశ్వరి దేవిగా మనకు దర్శనమిస్తుందండి. ఈసారి దసరా నవరాత్రులు 10 రోజులు గమనించగలరు. అయితే ఈసారి చవితి 2 రోజులు రావడం వల్ల ఆ చవితి రోజున మనం శ్రీ కాత్యాయని దేవిని ఎక్స్ట్రాగా పూజించుకుంటున్నాము. ప్రతిసారి కాత్యాయని దేవిని ఆ అలంకారంను మనము పూజించుకోమండి. ఎప్పుడైతే 10 రోజులు వస్తుందో అప్పుడు కాత్యాయని దేవిని పూజించుకుంటున్నాము. ఇంతకుముందు ఇలాగే ఒకసారి 2016 సంవత్సరంలో 10 రోజులు వచ్చినప్పుడు అప్పుడు అమ్మవారిని కాత్యాయని దేవిగా పూజించుకున్నాము. అదేవిధంగా ఈసారి కూడా 4వ రోజు అమ్మవారిని కాత్యాయని దేవిగా పూజించుకుంటున్నాము. సో మీరందరూ కూడా ఇవన్నీ గమనించి ఈసారి 10 రోజులు వచ్చాయండి. అమ్మవారిని ఎన్ని రోజులు పూజించుకున్నా మనకు తనివి తీరదండి. సో మనకు ఒకరోజు ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి ఇంకా హ్యాపీగా దసరా చేసుకుందామండి. సో ఇంకొన్ని వివరాలు మీకు మళ్ళీ వేరే వీడియో చేస్తూ పంపిస్తూనే ఉంటాను. Please like me and subscribe me. మీ శ్రీలక్ష్మినండి.